మొదటిసారిగా వసుంధర దేవితో కలిసి ఎన్టీఆర్ ఇంటికి వచ్చి షాక్ ఇచ్చిన బాలకృష్ణ గారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నందమూరి బాలకృష్ణ గారిని అలాగే వసుంధర దేవిని తన ఇంటి ముందు చూసేసరికి ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. వీరిద్దరు కూడా ఇప్పుడు మాత్రం ఇక్కడికి రావడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అర్థం అవ్వడం లేదు అంటూ ఎన్టీఆర్ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇంతకీ విషయం ఏంటో తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి రావాలని ఎంతోమంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఎన్టీఆర్ మాత్రం మౌనం వీడడం లేదు. ఇక నందమూరి బాలకృష్ణ గారు కూడా ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ గారికి రాజకీయం అంటే తెలియదని, రాజకీయంలోకి వస్తే తను ఇంకా సర్వనాశనం చేస్తారు పార్టీని అంటూ కొన్ని విషయాల్లో చెప్పుకోవచ్చారు కదా. అదే మనసులో పెట్టుకొని ఎన్టీఆర్ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారట. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అవసరం మాత్రం పార్టీకి చాలా ఉన్నట్లుగా తెలిసిందట. అందుకోసమని బాలకృష్ణ గారు కాస్త పెద్దవారు కాబట్టి ఇక జూనియర్ ఎన్టీఆర్ దగ్గర మాట్లాడలేక వసుంధర దేవితో కలిసి మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చారట. మరి వారు జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడుతూ, టీడీపీ రంగ ప్రవేశం చేసే సమయం వచ్చింది, ఇన్నాళ్ళు మిమ్మల్ని చులకనగా చూసినందుకు చాలా తప్పైపోయింది, కానీ ఇప్పుడు మాత్రం పార్టీ పరువు అంటే నందమూరి కుటుంబం యొక్క పరువు మీ చేతిలో ఉంది. దయచేసి పార్టీ రంగంలోకి దిగడం మాత్రమే కాకుండా మళ్ళీ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురావాలి అంటూ వసుంధర దేవి అలాగే బాలకృష్ణ గారు చెప్పారట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మాత్రం ఇంకాస్త తెలియాల్సి ఉంది.